Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం ఈతరొబ్బలు గ్రామం మల్లికార్జున స్ట్రీట్ లో రావడం జరిగింది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న ఆదివాసీ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేస్తా ఉంది RC Tv Telugu. ఈరోజు ఈతరొబ్బల గ్రామంలో రావడం జరిగింది. ఈ యొక్క గ్రామస్తుల ద్వారాగా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో మనం అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్, నా పేరు రాజ్ కుమార్ అండి. బీటెక్ చదివాను, కానీ ఇంతవరకు జాబులు ట్రై చేసినా కూడా అవకాశం తగ్గలేదు. ఎందుకంటే ఈ జీవో నెంబర్ రద్దు చేయడం వలన అనుకుంటా. అలాగే మా ఊర్లో నీటి సమస్య కానీ, అలాగే అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, కమ్యూనిటీ భవనం కానీ, అలా అటువంటి సదుపాయాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతున్నాము. అదే గోడౌన్ గోడౌన్ కూడా ఉంటే బాగుండును. ఆ గోడౌన్ కూడా లేదండి. అటువంటి సదుపాయాలు ఉంటే బాగుండునని అనుకుంటున్నానండి.
రామ్ కిరణ్ అండి.
మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు?
మా గ్రామంలో మంచినీటి సమస్య ఉందండి. నెక్స్ట్ రోడ్లు, సీసీ రోడ్లు, హౌసింగ్ హౌసింగ్ రాలేదు. అంగన్వాడీ బిల్డింగు, కమ్యూనిటీ హాలు, ఈ సమస్యలు ఉన్నాయి. ఆ డిపో డిపో కూడా సమస్య ఉంది.
మీ డిపో ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు రైస్?
రైస్ ఇక్కడ కానీ లక్కవరం నుంచి తేవాలండి రైస్.
లక్కవరపేట.
లక- లక్కవరం నుంచి మళ్ళీ కింద నుంచి పైకి రావాలి.
ఓకే.
ఇక్కడ ఇచ్చి ఇస్తే బాగుండు మేము.